నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Gajula Nagendra. రీసెంట్గా నా ఫ్రెండ్ ఒక డౌట్ అడిగినాడు. ఏమంటే అదే మీకు చిన్నగా అర్థమయ్యే విధంగా చెప్తాను. ఎనిమీ ప్రాపర్టీస్ అంటే ఏంటి అని అడిగినాడు. దానికి నేను కనుక్కొని అతనికి సమాధానం ఏమి చెప్పాలి అని ఆలోచించి, అతను అడిగిన ప్రశ్న మీలో కూడా చాలా మందికి అవసరంగా ఉంటుంది అనేసి వీడియో ముఖంగా అతనికి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఎనిమీ ప్రాపర్టీస్ అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రెండు రెండు యుద్ధాలు అయితే వచ్చాయి. ఒకటి చైనా మరియు ఇండియాకు సంబంధించి, ఒకటి పాకిస్తాన్ తర్వాత ఇండియాకు సంబంధించి. ఈ యుద్ధంలో కొంతమంది ముస్లిమ్సు, ఇతర రిలీజియస్ క్రిస్టియన్సు మన ఇండియాలో వాళ్ళ యొక్క ప్రాపర్టీస్ వదిలి వెళ్ళిపోయారు అభద్రతా భావంతో. అలాంటి ప్రాపర్టీస్ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది ఎనిమీస్ యాక్ట్ అనేసి, ఎనిమీస్ ప్రాపర్టీస్ యాక్ట్ అనేసి. కానీ మన భారతదేశంలో దానిని చాలా సంవత్సరాల నుంచి పెండింగ్లో పెట్టేసినారు. దాన్ని అక్రమంగా చుట్టుపక్కల వాళ్ళు కబ్జా చేసుకొని వారి స్వాధీనంలో ఉంది. దాన్ని రీసెంట్గా హోంమంత్రి అమిత్ షా గారు దానిపై ఫోకస్ పెట్టినారు. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఇండియా మొత్తం పైన ఇలాంటి ప్రాపర్టీస్ అయితే చాలా ఉన్నాయి. కొన్ని లక్షల కోట్ల విలువ చేస్తుందంట ఎనిమీ ప్రాపర్టీస్ వాల్యూ. సేమ్ ఇదే విధంగా పాకిస్తాన్లో ఉన్న హిందువులు ఇండియాకు వచ్చేసినారనమాట ఆ ప్రాపర్టీస్ వదిలి. దాన్ని తక్షణమే government, Pakistan government hand over చేసుకునేసింది. కానీ ఇండియాలో అది ఓన్లీ ఇది గవర్నమెంట్ ప్రాపర్టీస్ అంటే ఎనిమీ ప్రాపర్టీస్ అనేసి లిస్ట్ పెట్టుకునేసి వదిలేసింది. దాన్ని ఎక్కువ మంది కబ్జా చేసుకుని వాళ్ళ స్వాధీనంలో పెట్టుకున్నారు. ఏదో పది ప్రాపర్టీస్లో ఒకటి రెండు మాత్రం గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంది, మిగిలింది ఎనిమిది ప్రైవేట్ వాళ్ళు ఉంది. అందులో హిందువులు ఉండొచ్చు, ముస్లింలు ఉండొచ్చు, క్రిస్టియన్స్ ఉండొచ్చు, మతానికి సంబంధం లేకుండా అది గవర్నమెంట్కి చెందింది. కానీ మన గవర్నమెంట్ ఏం ఆలోచిస్తా ఉందంటే దాన్ని ఖచ్చితంగా పేదవాళ్ళు ఏదైనా ఇల్లు కట్టుకున్నారా, లేదంటే దానికి సంబంధించి ఏదైనా డాక్యుమెంట్స్ ఉన్నాయా, ఇలాంటివన్నీ వెరిఫై చేసి కరెక్ట్గా ఉంటే వాళ్ళకే ఇచ్చి, లేదు అంటే గవర్నమెంట్ హ్యాండ్ అవుట్ తీసుకుంటుంది. మన ఆంధ్ర తెలంగాణలో అయితే చాలా వరకు ఇలాంటి ఎనిమీ ప్రాపర్టీస్ అయితే గవర్నమెంట్ దగ్గర లిస్ట్ ఉంది. కానీ యాక్చువల్గా నైంటీ పర్సెంట్ ప్రాపర్టీస్ అయితే ఇతరుల కబ్జాలో ఉంది. అసలు వాళ్ళు మన దేశంలోనే లేదు. ఎనిమీ ప్రాపర్టీస్ అనే ఉండే ఆస్తి పరులు ఇతర దేశాలకు వెళ్ళిపోయారు. దగ్గర దగ్గర వెళ్ళిపోయి కూడా ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ అవుతా ఉంది. కానీ ఇవాళకి లిస్ట్లో మాత్రమే ఉంది. దాన్ని స్వాధీనం చేసుకోవాలని అనుకుంటున్నారు ఇండియన్ గవర్నమెంట్ వాళ్ళు. ఏమి దాన్ని స్వాధీనం చేసుకొని దాన్ని లోకల్ గవర్నమెంట్స్గా ఇచ్చేదా, లేదంటే దాంతో ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలా అని ఆలోచిస్తున్నారు. మీకు ఏదైనా సలహాలు, సూచనలు, లేదంటే దేని గురించైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే నాకు తెలియకపోయినా తెలుసుకొని మీ గురించి అయితే తెలియజేసేకి ట్రై చేస్తాను. ఇలాంటి మరెన్నో వీడియోలకు మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Gajula Nagendra.